తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సుమన్ టీవీ బిగ్ డే. ఈ రోజు ఫలితాలు అయితే వెలువడుతున్నాయి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలువడుతున్నాయి. ఆధిక్యంలో మొత్తం కూటమి అయితే దూసుకుపోతుంది. అయితే దేశవ్యాప్తంగా అందరి చూపు పిఠాపురం నియోజకవర్గం మీద ఉంది. పిఠాపురం నియోజకవర్గంలో సందడి వాతావరణం నెలకొంది. ఇక్కడ మొదటి రౌండ్ నుంచే పవన్ కళ్యాణ్ గారు ఆధిక్యత ప్రదర్శిస్తున్నారు. సుమారు ఇప్పుడు పదివేల పైచిలకు ఓట్లతో మెజారిటీలో అయితే దూసుకుపోతున్నారు. ఇక్కడ జనసేన నాయకులు కానీ జనసేన కార్యకర్తలు కానీ సందడిగా అయితే మంచి ఊపి మీద ఉంది పిఠాపురం నియోజకవర్గం. ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ జనసేనకు సంబంధించి నాయకులు అయితే ఉన్నారు. మనం అడిగి తెలుసుకున్నారు. రాజు గారు, బిఎన్ రాజు గారు, రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు, అదేవిధంగా జనసేన పిఠాపురం నాయకులు. చెప్పండి రాజు గారు, పవన్ కళ్యాణ్ గారు మెజారిటీతో ముందుగా దూసుకుపోతున్నారు, ఎలా ఉంది మీకు జనసేన నాయకులుగా?
మేము మొదటగానే ఫిక్స్ అయిపోయాం. పవన్ కళ్యాణ్ గారు గెలిపోయినది మాత్రం తథ్యం. అందులో లక్ష మెజార్టీ పైన కూడా మేమందరూ కూడా మాత్రం నియోజకవర్గం ప్రజలందరూ కూడా ముందే ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు అంటే ఏలేదో లేనిపోయిన అసలు ఊహల్లో గాల్లో మేళ కట్టుకున్నారు తప్ప పవన్ కళ్యాణ్ గెలిపైతే మాత్రం మొదటగా ఫిక్స్ అయింది.
అయితే కూటమి అభ్యర్థులు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇంచుమించు సుమారు ఎనభై ప్లేసుల్లో ఆధిక్యతతో దూసుకుపోతున్నారు. వైసీపీ కనీసం పదహారు ప్లేసుల్లోనే ఆధిక్యత ప్రదర్శిస్తుంది. ఇది ముందుగానే మీరు ఊహించారు. ఈ పరిస్థితి చూస్తుంటే ఏమనిపిస్తుంది?
మరి ఈ రోజుని కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని మొత్తం ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మాత్రం ప్రతి వాళ్ళు కూడా ప్రతి కులం మతం మతానికి అతీతంగా అన్ని కులాలు అన్ని మతాలు కూడా నష్టపోయాయి. అందుకాబట్టి ఈరోజు ప్రజలు పూర్తిగా విసిగిపోయి వారికి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
అయితే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి చూస్తుంటే ఎంత మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయనిపిస్తుంది?
సుమారుగా లక్ష పైన మెజార్టీ వస్తుంది పవన్ కళ్యాణ్ గారికి, అందులో ఎటువంటి డౌట్ లేదు, నో డౌట్, లక్ష పక్కా.
చూసారు కదా, ఇక్కడ పరిస్థితి చూస్తే మాత్రం బిఎన్ రాజు గారు పవన్ కళ్యాణ్ గారు ఆధిక్యతతో దూసుకుపోతున్నారు. ఇక్కడ లక్ష పైన మెజారిటీ గ్యారంటీగా వచ్చే అవకాశం ఉందని చెప్పి తన ఆనందాన్ని అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ.